అందరికీ నమస్కారం ఇవాళ మనము ఒక ముఖ్యమైన టాపిక్ అంటే ఆరోగ్యశ్రీ పథకం గురించి ఆలోచించాల్సిన అవసరం వచ్చింది ఎందుకంటే ఆరోగ్యశ్రీ పథకం అంటేనే మనకు గుర్తుకొచ్చేది మన దివంగత నేత మనందరికీ అభిమాన నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు వందల పైన చికిత్సలన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయడం రెండు వేల రెండు వందల యాభై హాస్పిటల్స్ని ఎన్ ప్యానెల్ చేసి దాదాపుగా ఈ లిమిట్ని కూడా పెంచడం జరిగింది అంటే ఆరోగ్యశ్రీ కింద అప్పుడు టూ ల్యాక్స్ యాన్యువల్ ఇన్కమ్ లోపు ఉండే వాళ్ళే దీనికి ఎలిజిబుల్ కానీ ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా దీన్ని పెంచడం ఎందుకంటే తద్వారా తొంభై పర్సెంట్ అందరికీ కూడా మధ్యతరగతి కుటుంబాలకి ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీ వర్తింప చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మార్పులు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ స్పెషలిస్ట్ హాస్పిటల్స్ ఆర్గనైజేషన్ సభ్యులందరూ కలిసి కూడా ఈ ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ సీఓకి ఒక లేఖ సమర్పించారు ఆరోగ్యశ్రీ సేవలు మేము ఖచ్చితంగా ఈ ఆరో తేదీ నుంచి కూడా స్టాప్ చేయబోతున్నాము మాకు ఏవైతే బిల్స్ బకాయిలు చెల్లించాలో దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వకపోతే మా హాస్పిటల్ నిర్వహణ అనేది చాలా కష్టము మేము సేవలు కంటిన్యూ చేయలేము ఆ లేఖలో వాళ్ళు రాశారు ఎందుకంటే వాళ్ళకు కావలసిన మెడిసిన్స్ కానీ లేదా పరికరాలు కానీ లేదా సర్జరీ కావలసినటువంటి ప్రతి ఒక్క ఐటెం కూడా వాళ్ళు వేరే సప్లయర్స్ నుంచి ఏజెన్సీస్ నుంచి తెప్పించుకుంటారు సో వాళ్ళందరికీ కూడా పెండింగ్ ఉన్నాయి వాళ్ళు కూడా నోటీసులు ఇవ్వడం హాస్పిటల్స్కి అన్ని చోట్ల జరుగుతూ ఉంది సో దీనివల్ల ఏంటి మొత్తానికే వాళ్ళు సేవలు వైద్య సేవలు ఒకవేళ స్టాప్ చేస్తే ఎవరు నష్టపోతారు ఖచ్చితంగా పేద మధ్యతరగతి కుటుంబాలే ముఖ్యంగా దీనివల్ల ఖచ్చితంగా సఫర్ అయ్యేది ఎందుకంటే దాదాపు ఇప్పుడు నేను యాజ్ అైనకాలజిస్ట్ ఒక డాక్టర్గా నాకు తెలిసినటువంటి సర్కిల్లోనే అంటే మా ఫ్యామిలీ ద్వారా ఒక రోగి వచ్చారు ఆల్రెడీ జగనన్న ప్రభుత్వంలో ఆవిడకి బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోజ్ అయ్యి స్టేజ్ ఫోర్ డిటెక్ట్ అయ్యి సర్జరీ కూడా ఆవిడకి ఆరోగ్యశ్రీ కింద టాటా మెమోరియల్ హాస్పిటల్ వైజాగ్లో నిర్వహించడం జరిగింది దాని తర్వాత తన కీమోథెరపీ సంవత్సరం పాటు ఇవ్వాలి ఆల్రెడీ తను కీమోథెరపీ సైకిల్స్లో ఉంది ప్రతి సైకిల్కు తనకు ఆల్మోస్ట్ ఆ ఇంజెక్షన్ కాస్ట్ ఎనభై వేల రూపాయలు దాదాపు నాలుగు నెలల తర్వాత వాళ్ళు ఫిఫ్త్ సైకిల్కి హాస్పిటల్కి వెళ్తే మేము ఆరోగ్యశ్రీ సేవల్ని తాత్కాలికంగా స్టాప్ చేశాము ఇంకా కంటిన్యూ చేయట్లేదు ఎందుకంటే మాకు బిల్స్ పెండింగ్ ఉన్నాయని ఆ పేషెంట్కి సడన్గా చెప్పడం జరిగింది సో వాళ్ళకి ఈ మిగతా ట్రీట్మెంట్ అంటే దాదాపు ఇంకా ఆరు నెలలకు ట్రీట్మెంట్ కావాలంటే వాళ్ళకి పద్దెనిమిది లక్షల రూపాయలు కావాల్సి వస్తుంది ఈ మధ్యలో ఈ ట్రీట్మెంట్ ఆగిపోవడము అట్లాగే వాళ్ళకు కనీసము ఆ లక్ష రూపాయలు కూడా వాళ్ళు చేతుల్లో లేదు వాళ్ళు ఇంకా ఆల్రెడీ చేసుకున్న సర్జరీ కూడా ఈ ట్రీట్మెంట్ మధ్యలో ఆపడం వల్ల ఖచ్చితంగా అది కూడా ఫెయిల్ అవుతుంది సో ఇటువంటి ఒక కేసే నా మనకు నోటీస్లో ఉందంటే ఇంకా రాష్ట్రం అంతటా ఎంతమంది ఎంతమంది ఈ ఆరోగ్యశ్రీ సేవ లేకపోతే ఇబ్బంది పడతారో మనం ఒక్కసారి మానవత దృక్పథంతో ఆలోచిస్తే మనకు అనిపిస్తుంది ఏదైతే ఈ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ డిమాండ్ చేశారో వాళ్లకు ఖచ్చితంగా ఎంత త్వరగా అయితే వాళ్ళు డిమాండ్ చేసినటువంటి ఆ రెండు వేల కోట్ల బిల్స్ని వాళ్ళకు రిలీజ్ చేయడము వాళ్ళని ఇంకా ఏ విధంగా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పిలిచి మాట్లాడి త్వరితగతిన వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తే ఖచ్చితంగా ఈ ఆరోగ్యశ్రీ అనేది చాలామంది కుటుంబాల్లో వెలుగుని తీసుకొస్తుంది